హాయ్ అండి, welcome to Preethi channel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చెప్పబోయే రెసిపీ నిమ్మకాయ పులిహార. దాన్ని మనం వెరైటీగా చేసుకుందాం, ఎప్పట్లా కాకుండా. నిమ్మకాయ పులిహారలో నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ కలిపానో అన్నీ చెప్తాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మంచిగా హెల్దీగా అట్లానే కారం కారం పుల్లం పుల్లగా ఉండేలాగా ఈ రెసిపీ చేశాను. ముందుగా ఈ రెసిపీ కోసం గుప్పెడు కరివేపాకు ఫ్రెష్గా ఉన్నది తీసుకోవాలి. అలానే ఒక ఏడెనిమిది పచ్చిమిర్చిని తీసుకోవాలి. ఈ రెండు కూడా మిక్సీ జార్లో తీసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసి కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇట్లా బరకగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని పులిహోరకి సరిపడినట్టుగా పల్లీలు తీసుకోవాలి. మీరు తీసుకున్న రైస్ క్వాంటిటీని బట్టి నేను ఇక్కడ డబ్బా రైస్కి తీసుకున్నాను. ముందుగా రైస్ కూడా ఉడకపెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. పల్లీలు కొంచెం వేగిన తర్వాత ఒక రెండున్నర స్పూన్ల వరకు పచ్చిశనగపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పచ్చిశనగపప్పు మీ టేస్ట్కు తగినట్టు యాడ్ చేసుకోవచ్చు. పచ్చిశనగపప్పు వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఆవాలు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం పచ్చిమిర్చి వేసుకోవాల్సిన పని లేదు. మామూలుగా అయితే పచ్చిమిర్చి వేస్తాం కదా, ఇక్కడ పచ్చిమిర్చి కరివేపాకు మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని వేసుకోవాలి. ఇది వేసినప్పుడు కూడా రుచికి సరిపడా కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనము ముందుగా సాల్ట్ అనేది పచ్చిమిర్చి కరివేపాకు పేస్ట్లో వేసే మిక్సీ పట్టుకున్నాం కదా, కానీ ఇక్కడ కూడా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అట్లానే పసుపు ఒక పావు స్పూన్ వరకు ఇంగువ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ తాలింపు అంతా కూడా చిన్న మంట మీద బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది నాకైతే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పొడి పొడిలాడుతూ రైస్ అంతా చల్లారి పెట్టుకోవాలి. ఫ్యాన్ గాలి కింద పెట్టుకున్నాం అనుకోండి, రైస్ ఎప్పుడు మనం ఒకటే డైరెక్షన్లో కలపకుండా ఇలా జల్లినట్టు వేసామనుకోండి, రైస్ అనేది మెత్తబడదు, మెతుకు గట్టిగా ఉంటుంది. ఇప్పుడు తాలింపు వేసేసుకోవాలి. తాలింపు అంతా రైస్కి ముందుగా బాగా పట్టించేసుకోవాలి. ఈ రైస్ కోసం నేను ఇక్కడ రెండు నిమ్మకాయలు రసం తీసి పక్కన పెట్టుకున్నానండి. నిమ్మకాయ రసంలో కూడా కాస్తంత సాల్ట్ కలిపి పక్కన పెట్టుకోవాలి. తాలింపు వేడిగా ఉంది కదా, కొంచెం గరిటెతో కలుపుకున్న తర్వాత మనం చేతితో కలిపేసుకోవాలి. మొత్తం అంతా కూడా బాగా కలిసేటట్టు. చూడండి, చాలా పొడి పొడిలాడుతూ చాలా అంటే చాలా బాగుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఎప్పుడూ చేసే టైప్లో కాకుండా ఇలా నిమ్మకాయ రసం పులిహోరతో నిమ్మకాయ పులిహోర చాలా టేస్టీ అండ్ సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, నా స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ముఖ్యంగా అందరికీ నచ్చుతుంది. క్షణాల్లో కర్రీస్ ఏం లేకపోయినా ఇట్లా చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీరు ట్రై చేసి రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మొత్తం తాలింపు అంతా కలిసిన తర్వాత నిమ్మకాయ రసం వేసేసుకొని కలిపేసుకోవాలి. నిమ్మకాయ రసం అన్నది మొత్తం పూర్తిగా కలిపిన తర్వాత యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ చేసి వేసుకున్నాం కదా, ఆ కారం కారంగా పుల్ల పుల్లగా నోటికి చాలా రుచిగా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి friends. Thank you for watching అండి. కొత్తగా చూస్తుంటే please subscribe my channel. Thank you for watching. ఇప్పుడు ప్లేట్లో సర్వ్ చేసేసుకుంటే చాలా టేస్టీగా నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోయింది. ట్రై చేసి కామెంట్ చేసేయండి.